మరి ఏ పేరు పెట్టుకున్నావో తెలియడం లేదు. గతంలో మీ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా పరిపాలన చేశారు. మరి ఎన్టీఆర్ యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీ అనేది ఎన్టీ రామారావు గారు స్థాపించారు. అప్పట్లో మన ఆంధ్రుల విద్యార్థుల కొరకు ఏదేదో డూప్లికేట్ సర్టిఫికేట్లు, వాళ్ళ విద్య, వైద్య రంగంలో విద్య ముందుకు పోవాలంటే ఇబ్బందులు పడుతున్న తరుణంలో రామారావు గారు స్థాపించిన ఆరోగ్య విశ్వవిద్యాలయం. అలాంటిది ఎన్టీఆర్ మరణానంతరము చంద్రబాబు నాయుడు గారు ఆయన పేరుని పెట్టడం జరిగింది ఆ యూనివర్సిటీకి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ తండ్రి గారితో పాటు ఎంతో మంది సీఎంలు వచ్చి వెళ్ళారు. ఎవరు కూడా దాని గురించి మాట్లాడిన వాళ్ళు లేదు, దానిలో వేలు పెట్టిన వాళ్ళు లేదు, మీ నాయన కూడా వేలు పెట్టలేదు. మీ నాయన తర్వాత రాజశేఖర రెడ్డి తర్వాత వచ్చిన రోశయ్య గారు కానీ కిరణ్ రెడ్డి కానీ ఈ యూనివర్సిటీ ప్రస్తావన తీసుకునే రాలేదు. మరి ఈ రోజు నీవు రాత్రి రాత్రి అసెంబ్లీ మీటింగ్ పెట్టుకొని ఆన్లైన్ అసెంబ్లీ మీటింగ్ జరుపుకొని ఈ పేరు పెట్టడానికి కేబినెట్ ఆమోదం తీసుకోవడం సిగ్గుచేటు. సిగ్గుపడాల్సిన ఆంధ్రుల ఆంధ్ర ప్రజలందరూ సిగ్గుపడతా ఉన్నారు. ఎన్నో ఏళ్లగా ఉన్నటువంటి యూనివర్సిటీ పేరును, రామారావుతో ఉన్నటువంటి యూనివర్సిటీ పేరును మార్చడం నిజంగా హేయమైన చర్య ఇది. నువ్వు ఫ్యాక్షనిస్ట్, నీలో ఉండేదంతా అదే రక్తం, అదే గుణమే. మంచి ఆలోచన లేవు. ఏదైనా జరుగుతుంది మంచి అయితే మంచి చేయలేవు. నీ అసెంబ్లీలో నిలదీసి అడుగుతా ఉన్నారు ప్రతిపక్షం, అయ్యా నీవు ఏమి చేశావు, ప్రజలు మంచి చేసింది ఏదైనా ఉంటే చూపించు, నీవు చేసిన అరాచకాలన్నీ మేము మాట్లాడాలనుకున్నాము అంటే ఈ తప్పుదోవ పట్టించేకి రాత్రి రాత్రి ఈ విధంగా నీవు చేయడం నిజంగా హేయమైన చర్య. నీతో ఒక్కటైనా నువ్వు స్థాపించి నీ పేరు పెట్టుకోలేదు, మీ నాయన పెట్టు, మీ నాయన పేరు పెట్టి సంతోషం. ఒకటి ఏది స్థాపించకపోగా ఎప్పుడో స్థాపించిన దానికి పేరు మార్చుకోవడం నిజంగా నీ వికృత చేష్టలకు అదొక నిదర్శనం. మన ఎవరు తుగ్లక్ పరిపాలనకు ఇది ఒక నిదర్శనం. రాష్ట్రం నీవు వచ్చినాక 20 సంవత్సరాలు ఇంకా పడింది. ప్రజలందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. ఎక్కడ కూడా ప్రజలు సుఖ సంతోషాలతో లేరు. డీజిల్, పెట్రోల్, గ్యాస్ అన్ని పెంచావు. దీనిలో సబ్జెక్ట్ వదిలేసి రాత్రి రాత్రి డైవర్షన్ చేయడం ఎంతవరకు సబబు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు మీరు తెలియజేయాలి. రాబోయే దినాల్లో కూడా ఇలాంటి చర్యలు నువ్వు చేసినావంటే ఇప్పటికే ప్రజలు బాగా విసిగిపోయారు. టైం వస్తే నీకు సరైన గుణపాఠం చెప్పాలని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రులంతా ఈ విషయం.